హాయ్ అందరికీ, welcome to my channel Bunnymemorablevolgs అండి. అయితే ప్లెయిన్ బ్లౌజులు అయితే కుట్టుకుంటారు కదా రూబీ ముక్కలు చీరలపైకి, అట్లా కుట్టుకున్నప్పుడు గిట్లా గీతల్లాగానైతే పెట్టుకోండి. అదొక మోడల్ వర్క్ లాగానైతే అవుపడుతుంది అన్నమాట, కొంచెం డిజైన్ లాగా ప్లెయిన్గా ఉండకుండానైతే వీటికి ఇట్లా పూసలు కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇట్లా క్రాస్గా అవి నేను ఎట్లా అన్నది లాస్ట్ ఎండింగ్లో అయితే చెప్పిన వీడియో అయితే పూర్తిగా చూడండి ప్లీజ్. ఎవరికైనా ఉపయోగపడేది ఉంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే లైక్ ఇస్తేనే కదా యూట్యూబ్ కూడా మన ఛానల్ని ప్రమోట్ చేస్తుంది. అయితే ప్లెయిన్ బ్లౌజులు కొంచెం లుక్ రావాలంటే ఇలాంటివి పెట్టుకుంటేనైతే బాగుంటుంది అన్నమాట. ఫస్ట్ మనం బ్లౌజు దీనికి వేరే కటింగ్ అంటూ ఏమీ ఉండదు. బ్లౌజ్ యాజ్ it is మనం ఎట్లా కట్ చేసుకుంటామో నార్మల్గా అట్లనైతే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూసిల్లా ఈ బ్లౌజ్కి అయితే మనం టక్స్ పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ టక్స్ పెట్టుకున్న తర్వాత అట్లా గీతలు అయితే పెట్టుకుందాం, ఎందుకంటే తర్వాత గీతలు పెట్టుకున్న తర్వాత టక్స్ అనేవి కరెక్ట్గా రావన్నమాట. అందుకోసము ఫస్ట్ అయితే టక్స్ అయితే నార్మల్గా మనం బ్లౌజ్కి ఎట్లా పెడతామో అట్లనైతే పెడదాము. పెట్టిన తర్వాత గీతలు అనేవి పెడతామన్నమాట. అయితే మనం గీతలు పెట్టేటప్పుడు కూడా ఎగుడు దిగుడు అలాంటివి చూసుకుంటూనైతే కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. అట్లయితే కరెక్ట్గా వస్తాయి గీతలు. ఇప్పుడైతే టక్స్ అయితే పెట్టినాం కదా, టక్స్ పెట్టుకున్న తర్వాత మన ఇప్పుడు బ్యాక్ పార్ట్ మన గల్ల మధ్యలో ఇట్లా మనం కట్ చేసుకుంటప్పుడు ఓ అంటే క్లోజ్డ్ సైడ్ ఉంటుంది కదా, అట్లా మధ్యలో పెట్టేసి అయితే సమానంగా ఉన్నాయా లేవా అన్నది కూడా చూసుకోవాలన్నమాట. చూసుకున్న తర్వాత ఇట్లా ఆ మధ్యలో అయితే ఒక గీత మిషన్ పైన కొస్సకండి, మరీ మనం పాదం ఇంచు అట్లా ఇంచు తేడాతో కాకుండా కొస్సకు వేసుకుంటూ రావాలన్నమాట. అర్థమవుతుందా? కొంచెం చూడండి వీడియోలో పర్టిక్యులర్గా చూస్తే అర్థమవుతుంది. కొస్సంబడి వేసుకురావాలి అట్లా మలిచి పెట్టి మనం ఇలా ఇప్పుడు రెండు మడతలు ఉన్నాయి కదా, అట్లా వేసుకురావాలి. చూసిల్లా అట్లా కొస్సనే వేసుకురావాలన్నమాట. వేసుకొచ్చిన తర్వాత ఒకటైతే మధ్యలో వేసినాం కదా, ఒకటి మధ్యలో వేసినప్పుడు ఇంకొకటి ఇటు సైడు రైట్ సైడ్ ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి అయితే వేయాలన్నమాట. మనం మధ్యలో ఒకటి వేసినాం కదా, ఆ మధ్యలో దానికి ఇటు సైడ్ రైట్ సైడ్ ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి పావించు తేడాతోనైతే వేసుకోవాలి. అక్కడ కూడా క్లాత్ అనేది కరెక్ట్గా ఉన్నదా లేదా అన్నది కూడా చూసుకుంటానైతే సమ్ స్ట్రైట్గా లైన్ అయితే వేసుకురావాలన్నమాట. కొంచెం ఎడ్జ్గా క్లాత్ వేసినాం అనుకో మనకు ఇట్లా కుట్ట అన్నది కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇప్పుడు ఇటు సైడ్ వేసిన రైట్ సైడ్, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అన్నమాట. చూసిలా ఫస్ట్ అది మధ్యలో, తర్వాత ఇటు వేసిన మధ్యలోది ఇటు వేసిన తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ ఇటు సైడ్ వేసేటప్పుడు అప్పుడు మనం పైన గల్లా నుంచి కిందికి వేసుకొచ్చినాం కదా, ఇప్పుడు ఏమో కింది నడుము దగ్గర నుంచి పైకి వేసుకుంటూ పోవాలి. రెండు ఎడ్జులు సమానంగా ఉన్నాయా లేవా అన్నది కూడా చూసుకోవాలన్నమాట. అర్థమవుతుందా? అర్థం కాకపోతే ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అట్లనైతే కుట్లు అయితే వేసుకోవాలి. ఇదే విధంగా సేమ్ నెక్ మన షోల్డర్ దగ్గర నుంచి నడుము దాకా కూడా అట్లనే వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ మూడు వేసుకున్నాం కదా, ఈ మూడు ఇది నడుము దగ్గర చూసిల్లా మన నడుము దగ్గర. ఇప్పుడు షోల్డర్ దగ్గర, షోల్డర్ దగ్గర నుంచి కిందికి మన ఒక సైడ్ జబ్బా సైడ్ మన రైట్ సైడ్ అన్నమాట. ఇది ఇట్లా క్లాత్ని అయితే గుంజి పట్టుకోవాలి. ఇక్కడ మన టక్స్ పెట్టినాం కదా, అక్కడ కొంచెం అటు ఇటు మన పంపకానికి వదిలేసుకోవాలి. ఫస్ట్ పంపకానికి వదిలేసుకొని కొంచెం ఒక ఇంచు హాఫ్ ఇంచు తేడాతోనైతే గల్ల నుంచి కట్ చేసుకున్న గల్ల నుంచి ఒక ఇంచు హాఫ్ ఇంచు ఒకసారి మనం ఇట్లా మిషన్కి ఇట్లా అటు ఇటు అన్నాం అనుకో స్టిఫ్గా అయిపోతుంది. ఈ షోల్డర్ దగ్గర కూడా రెండు క్లాతులు సమానంగా ఉన్నాయా లేవా అని అయితే ఒకసారి అయితే చూసుకోవాలి. చూసుకున్న తర్వాత స్టార్ట్ అయితే చేయాలి. అట్లనైతే మూడు కుట్లు వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నేను ఒకటి వేస్తాను చూడండి, స్ట్రైట్గా రావాలి కింది వరకు. మనం క్లాత్ను కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట, సమానంగా వస్తుందా లేదా అనేది అయితే అర్థమవుతుందని అయితే అనుకుంటాను. చూడండి ఇట్లా టక్స్ దాకా మన నడుము దాకా సమానంగానైతే వేసుకుంటూ రావాలి. అట్లా వేసుకుంటూ వచ్చినామనుకో మనం కొంచెం ట్రెండింగ్ బ్లౌజ్ లాగానైతే అవుపడుతుంది అన్నమాట. నేవీ బ్లూ కలర్కి ఇట్లా వేసుకొని పూసలు కుట్టుకున్నాం అనుకో బాగుంటుంది. ఇప్పుడు ఒకటైతే వేసినా కదా, అదే విధంగా ఇంకొకటి కూడా అట్లనే మన హాఫ్ ఇంచ్ తేడాతోని. ఇప్పుడు ఇంతకుముందు నడుము దగ్గర మధ్యలో ఒకటి వేసి అటు ఒకటి ఇటు ఒకటి వేసినాం కదా, ఇదేం అవసరం లేదు. ఇటు మళ్ళీ ఇటు ఇటు సైడ్ అయినా వేసినాం అనుకో మనకు గల్లకు ప పంపకం రాదన్నమాట. ఇట్లా మూడు మూడు అయితే కుట్లు వేసుకున్నాం చూసిల్లా. వేసుకున్న తర్వాత ఇక మనం పంపకం పంపకం పట్టి అయితే వేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ అయితే వేయలేదు, ఎందుకంటే అటు కొంగొత్తది కాబట్టి, అటు కొంగొత్తది అవసరం లేదు కాబట్టి నేనైతే వేయలేదు. నెక్స్ట్ హ్యాండ్స్, హ్యాండ్స్కి అయితే మనం పంపకం అయితే వేసుకుంటాం కదా, అట్లనైతే పంపకం అయితే ఫస్ట్ కుట్టద్దు అన్నమాట. ఇంతసేపు మనం బ్యాక్ పార్ట్కి అయితే టక్స్ కుట్టి తర్వాత గీతల్లాగా పెట్టేసిన తర్వాత మళ్ళీ కింద పంపకం పట్టేసినాం కదా, దీనికి కూడా అంతే. మనం ఫస్ట్ పంపకం పెట్టుకున్నాం అనుకో గీతలు తీయరాదన్నమాట. మనం తర్వాత పంపకం పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే పంపకం పెట్టుకోవద్దు. ఇట్లా రెండు బ్లౌజ్ పీసులు అప్పుడు కట్ చేసినా కదా, జాయింట్ కట్ చేయలేదన్నమాట. అట్లే ఉంచేసి రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకొని మధ్యలో ఒక టక్ అయితే పెట్టుకోవాలి. ఆ టక్ పెట్టుకున్న దగ్గర ఒక గీత వస్తుంది. చూడండి అట్లా సమానంగా ఉన్నాయా లేవా చూసేసి ఇక్కడ నేను ఏం చెప్తానంటే మనం పంపకం అయితే పెట్టుకోవద్దు అని అయితే చెప్తా ఉన్నాం అన్నమాట. ఇక ఆ గీత దగ్గరనైతే ఒక గీత అదే మనం టక్ పెట్టినాం కదా మధ్యలో హ్యాండ్కి పైన, అది భుజం పైన వస్తుంది అన్నమాట, మన షోల్డర్ పైన. దానికి ఒక గీత అయితే వేసుకోవాలి అట్లా స్ట్రైట్గా. మళ్ళీ చూసి అట్లనైతే వేసుకురావాలి. దీనికేమో మనం ఇప్పుడు మధ్య అక్కడ గల్లా దగ్గర నడుం దగ్గర మధ్యలో వేసినట్టుగా వేయాలన్నమాట. ఇప్పుడు మధ్యలో ఒకటి వేసినాం కదా, అటు రైట్ సైడ్ ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి వేయాలన్నమాట. ఒకటే సైడ్ మూడు వేసినాం అనుకో క్లాత్ అంతా ఒక్క సైడ్కి వచ్చేస్తుంది. ఇట్లా మధ్యలో ఒకటి వేసి అటు ఒకటి ఇటు ఒకటి వేసినాం అనుకో రెండు క్లాతులు సమానంగా వస్తుంది అన్నమాట. సంక దగ్గర మొత్తం ఒక్క సైడ్ కాకుండా. ఇప్పుడు చూసిల్లా మూడు అట్లా గీతలు పెట్టిన తర్వాత ఇట్లనైతే పంపకం వేసుకోవాలి. ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అయింది, ఇంకో హ్యాండ్ అయితే వేయాలి. కాకపోతే మీకు ఇంకో హ్యాండ్ మీద ఏం చెప్తానంటే మన మార్కర్తో గీసి అయితే చెప్తా. మన తర్వాత ఇట్లా స్ట్రైట్గా కాకుండా మన క్రాస్ లైన్స్ కానీ ఒకటి ఎగుడు దిగుడు లైన్స్ కానీ కూడా ఇట్లా వేసుకోవచ్చు అనమాట. ఇట్లా అయితే మధ్యలో ఉన్నది కదా మన షోల్డర్ పైన మధ్యలో, అది షోల్డర్ అన్నమాట, మధ్యలో వస్తుంది. దీనికి మనం క్రాస్గా ఇట్లా చూసిల్లా నేను గీసే విధానాన్ని చూడండి అట్లనన్నమాట. అట్లనైతే గీ అట్లా ఫస్ట్ మనం ఒక స్కేల్తో గీసుకోవాలి. ఇప్పుడు నేను స్కేల్ తీసేంత ఓపిక లేక ఇట్లనే గీసి చూపిస్తాను మీకు. అట్లా పట్టి ఇట్లా క్రాస్గా పట్టుకోవాలన్నమాట క్లాత్ని కూడా. ఇప్పుడు మనం స్ట్రైట్గా వేసు ఎట్లా వేసుకున్నామో అదే విధంగా అట్లా క్రాస్గా పట్టుకొని కూడా అట్లా వేసేసి ఇక్కడ మన మధ్యలో నాలుగు డబ్బా షేప్లో అయితే వచ్చింది కదా చూసిల్లా, అక్కడ అక్కడ నాలుగు దిక్కుల నాలుగు పూసలు అయితే కుట్టుకున్నాం అనుకో బాగుంటుంది అన్నమాట. నెవీ బ్లూ పైన మనం వైట్ పూసలు కుట్టుకున్నాం అనుకో ఇంకా బాగుంటుంది. తర్వాత ఇంకొక మోడల్ ఎట్లా అంటే ఇట్లా ఇప్పుడు మధ్యలో షో మధ్యలో ఒకటి పెద్దగా లైను, అంటే మొత్తం షోల్డర్ దాకా గీయకుండా సగానికి ఒకటి ఇట్లా సగానికి ఒకటి గీసేసి అక్కడ పూస పెట్టుకోవచ్చు. తర్వాత కొంచెం దానికంటే చిన్నగా ఇంకొకటి, ఇంకా కొంచెం దానికంటే చిన్నగా అన్నమాట. ఇప్పటి వరకు ఎవరైనా వీడియో చూసి ఉంటే మీకు ఇది నచ్చింది అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లనైతే ఒకసారి ట్రై చేసి కుట్టిన తర్వాత కూడా అక్క మేము ట్రై చేసినామని ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే అట్లా చేసిల్లనుకో కొంచెం ఇంకోసారి ఏమైనా వీడియో కొత్తగా నాకు తెలిసింది చెప్పాలన్నా కానీ కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది అన్నమాట. కొంచెం చూస్తారు కదా, లైక్ చేస్తలేరు కదా అనేసి కూడా చేయడానికి కొంచెం ఇంట్రెస్ట్ అనిపిస్తలేదు. అట్లా మనం త్రిభుజాకారంలో కూడా కుట్టుకోవచ్చు అన్నమాట. నేను ఏ మోడల్ కుట్టాలో చూ.